హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ నైన్. ఇక నేను శృతి ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉన్నాను. నైట్ సెవెన్ అయింది శృతి ఇంటికి వచ్చేసరికి. హాల్లో మాటలు వినిపించగానే నేను బయటికి వచ్చాను. శృతి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది. నేను తనని చూసి హాయ్ శృతి అన్నాను. నేను మళ్ళీ కాల్ చేస్తానమ్మా, బాయ్ అని శృతి ఫోన్ పెట్టేసి హాయ్ శామ్, కాలేజ్ కాలేజ్ ఎలా ఉంది అని అడిగింది. బాగుంది శృతి అని చెప్పా. ఓకే టెన్ మినిట్స్ నేను ఫ్రెష్ అయ్యి వచ్చాక మాట్లాడుకుందాం, కాస్త చిరాగ్గా ఉంది అని అంది. ఓకే శృతి అని నేను వెళ్ళి టీవీ ఆన్ చేసుకొని సోఫాలో కూర్చున్నాను. అప్పుడే వైదు వదిన ఫోన్ చేస్తుంది నాకు. నేను ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ వదిన, ఏం చేస్తున్నావు అని అడిగాను. ఏం లేదే ఖాళీ, తినడం, మీ అన్నతో ఫోన్ మాట్లాడడం, పడుకోవడం, ఇదే నా డైలీ రొటీన్ అయ్యింది. నువ్వు కూడా వెళ్ళిపోయావు, నాకేమో ఇక్కడ ఒక్కదానికే బోర్ కొడుతుందే అంది వదిన. హా అవునా, పెళ్లి వరకు రెస్ట్ తీసుకో అమ్మా, ఆ తర్వాత అత్తగారింట్లో అన్ని పనులు చేద్దువు గాని బోర్ కొట్టకుండా అన్నాను నేను నవ్వుతూ. హే పోవే, నేను ఇప్పుడు జాబ్ చేస్తా అంటే ఇప్పుడు ఏం వద్దు, మీ అత్తగారింటికి వెళ్ళాక నీ ఇష్టం వాళ్ళ ఇష్టం అని చెప్పేశారు అమ్మా నాన్న. ఇక ఏం చేస్తాం, సైలెంట్గా ఉన్నా. అవునా, హా మీ అన్నని అదే అడిగితే నీకు జాబ్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మ్యారేజ్ అయ్యాక చేద్దువులే అన్నాడు. ఇక మ్యారేజ్ అయ్యాక చూడాలి, అప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే చేయడం, లేకపోతే ఇంట్లో వంట వార్పు చేసుకుంటూ మా ఆయనకి పుట్టే పిల్లలకి సేవలు చేస్తూ గడిపేయడమే అంది వదిన. నేను వదిన చెప్పేవి వింటూ ఫ్యూచర్ ప్లాన్స్ ఇప్పుడే సెట్ చేసుకున్నావన్నమాట అన్నాను. హా అవునే అని ఇంతకీ కాలేజ్ ఎలా ఉందే అని అడిగింది. బాగుంది వదిన అని చెప్పాను. ఓకేనే జాగ్రత్త, నీకేదైనా అవసరం అయితే మాకెవరికైనా కాల్ చేయి ఓకేనా, డబ్బులున్నాయి కదా, నీ దగ్గర డబ్బులు లేకపోతే పంపించనా అని అడిగింది. అబ్బా ఉన్నాయి వదిన, మీరు ఇచ్చిన కార్డు ఉంది, మావయ్య ఇచ్చిన కార్డు కూడా ఉంది, ఇంకా నాన్న కూడా ఇచ్చాడు, ఇవన్నీ నేనేం చేసుకుంటా చెప్పు అన్నాను. ఉండనివ్వవే, నీకే దేనికైనా అవసరం అవుతాయి అని జాగ్రత్త అని, బాగా చదువుకో ఓకేనా, టైంకి తిను సరేనా అంది. ఓకే వదినా అన్నాను. ఓకేనే బాయ్ మరి, మా వాడు ఫోన్ చేస్తున్నాడు అని ఫోన్ కట్ చేసేసింది రాక్షసి. నేను వదిన అన్న మాటలు గుర్తు చేసుకొని మనం ఎప్పుడు మాట్లాడతామో మనోడితో అనుకొని నాలో నేనే నవ్వుకున్నాను అలా ఊహించుకుంటూ.
అప్పుడే శృతి వచ్చి ఏంటి పాప నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అంది. ఏం లేదు శృతి, ఏదో గుర్తొచ్చింది అని చెప్పి డిన్నర్ చేద్దామా అని అడిగా. నాకు ఆకలి అవుతుంది మరి. ఓయ్, నీకు ఆకలి వేస్తే తినొచ్చు కదా, నా కోసం వెయిట్ చేయడం అవసరమా అని కోప్పడింది. అదేం లేదు శృతి, నీతో కలిసి తిందామని ఆగాను అంతే అని నేనే మా ఇద్దరికి వడ్డించాక ఇద్దరం తినేసి అలా బయటికి వచ్చాము. కాసేపు వాకింగ్ చేద్దాం అని గార్డెన్లో అలా కాసేపు నడిచి నాకు నిద్ర రావడంతో గుడ్ నైట్ శృతి, నాకు నిద్ర వస్తుంది, ఇక పడుకుంటాను అన్నాను. ఓకే శామ్, పడుకోపో వెళ్ళిక, గుడ్ నైట్ అంది. సరే అని నేనొచ్చి బెడ్ మీద వాలగానే నిద్ర పట్టేసింది నాకు. ఇక మళ్ళీ సేమ్ రిపీట్, నేను లేవడం, ఫ్రెష్ అవ్వడం, కాలేజ్కి రెడీ అయి టిఫిన్ చేసి కూర్చోవడం అయిపోయింది. అభి గారు వచ్చినట్టు ఉన్నారు. బయట కార్ సౌండ్ వినగానే నేను బ్యాగ్ తీసుకొని వెళ్ళి కారులో కూర్చొని గుడ్ మార్నింగ్ అభి గారు అని చెప్పాను. గుడ్ మార్నింగ్ అని టిఫిన్ చేశావా అని అడిగారు. హా చేశానండి, మీరు? అన్నారు అంతే. ఇక కాలేజ్లో బ్రేక్ టైంలో నేను శ్రావణి వచ్చి అలా చెట్ల కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. అప్పుడే నా ఫోన్ వైబ్రేట్ అయ్యింది. మెసేజ్ వచ్చింది. తీసి చూస్తే ఏదో నెంబర్ నుండి అక్కడ కూర్చుంది చాలు కానీ ముందు క్లాస్కి వెళ్ళు అని మెసేజ్ ఉంది. ఎవరిది అని అనుకొని ఎవరు మీరు అని మెసేజ్ చేశాను నేను. అభి అని సింగిల్ వర్డ్ మెసేజ్ వచ్చింది. వామ్మో, ఈయనేంటి నన్ను స్పై చేస్తున్నారా అనుకొని ఫోన్ పాకెట్లో వేసుకొని శ్రావణి ఇక క్లాస్కి వెళ్దాం పదా అని వెళ్ళిపోయాం అక్కడ నుండి. కానీ నేను క్లాస్లో కూర్చున్నా కూడా నా ఆలోచనలు అన్నీ వేరే దగ్గరే ఉన్నాయి. అసలు అభి గారికి నన్ను ఇంతలా ట్రీట్ చేయాల్సిన అవసరం ఏంటి? నేను ఎక్కడ ఉన్నానో ఏం చేస్తున్నానో కూడా తెలుసుకుంటున్నారు. ఎందుకు అసలు అలా? ఏం ఆశించి ఇలా చేస్తున్నారు? అవును, అసలు నా నెంబర్ అభి గారికి ఎలా తెలిసింది అని అనుకొని బావ చెప్పుంటాడా అని ఆలోచిస్తూనే కాలాన్ని అంతా కరిగించేశాను. అసలు నా గోలలో నేను ఉండి సమయమే చూసుకోనే లేదు. కాలేజ్ అయిపోయాక బయటికి వచ్చేసరికి అభి గారు కారులో ఉన్నారు. కార్ స్టార్ట్ చేసి మరి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.